ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. ఒక ప్రాంతం అభివృద్ది చెందాలంటే రవాణా సౌకర్యాలు కీలక పాత్ర పోషిస్తాయని కేంద్ర రైల్వే శాఖ సహాయ మంత్రి వి సోమన్న తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు చిత్తూరు జిల్లా పర్యటనలో భాగంగా ఆర్గానిక్ కుప్పం కార్యక్రమంలో పాల్గొంటారు. హైదరాబాద్లోని ఆరాంఘర్ జూపార్కు పైవంతెన్ను తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈరోజు ప్రారంభిస్తారు. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రస్థాయి పాలీటెక్ ఫెస్ట్ ఈరోజు నుంచి మూడు రోజుల పాటు Vijayawada లో జరగనుంది. తెలంగాణలో కాటమయ్య భద్రతా కిట్ల రెండో విడత పంపిణీలో భాగంగా పదివేల మందికి కిట్లను అందజేస్తామని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తుందని కేంద్ర రైల్వే శాఖ సహాయ మంత్రి వి సోమన్న అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ రైల్వే స్టేషన్ యార్డు వద్ద ఫ్లైఓవర్ బ్రిడ్జిని నిన్న ఆయన జాతికి అంకితం చేశారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంపద సృష్టికర్తలు అని పేర్కొన్నారు. ఒక ప్రాంతం అభివృద్ది చెందాలంటే రవాణా సౌకర్యాలు కీలక పాత్ర పోషిస్తాయని సోమన్న తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు చిత్తూరు జిల్లా కుప్పంలో పర్యటిస్తారు. నియోజకవర్గంలోని అన్ని గ్రామాల రైతుల్ని ప్రకృతి వ్యవసాయం పరిధిలోకి తెచ్చే లక్ష్యంతో ఆర్గానిక్ కుప్పం పేరుతో పదేళ్ల ప్రణాళికను ఆంధ్రప్రదేశ్ రైతు సాధికార సంస్థ అమలు చేయనుంది. కుప్పం నియోజకవర్గంలోని సేగలపల్లెలో చంద్రబాబు నాయుడు ఈరోజు ఆర్గానిక్ కుప్పం కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. నియోజకవర్గంలోని నూరు శాతం రైతులు ప్రకృతి వ్యవసాయ విధానాలను ఆచరించేలా పదేళ్ల ప్రణాళికను ముఖ్యమంత్రి ఆవిష్కరిస్తారు. ఈ సందర్భంగా పలు ప్రకృతి వ్యవసాయ సంస్థల ప్రతినిధులు ముఖ్యమంత్రితో సమావేశమవుతారు. హైదరాబాద్లోని ఆరాంఘర్ జూపార్క్ పైవంతెన్ను తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు సాయంత్రం ప్రారంభిస్తారు. హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారి మధ్య ట్రాఫిక్ రద్దీని నివారించేందుకు ఆరాంఘర్ నుంచి జూపార్క్ వరకు నాలుగు పాయింట్ సున్నా ఎనిమిది కిలోమీటర్ల పొడవుతో దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయల వ్యయంతో పైవంతెన్ను హైదరాబాద్ మహానగరపాలక సంస్థ నిర్మించింది. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం డెబ్బై రెండు శాతం పూర్తి కావడంతో పాటు డయాఫ్రమ్ వాల్ నిర్మాణం పూర్తయిందని ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలంలో పలు అభివృద్ది పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. అనంతరం మంత్రి పాత్రికేయులతో మాట్లాడారు. పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసి అటు ఉత్తరాంధ్రకు ఇటు రాయలసీమకు గోదావరి జలాలను మళ్లించి త్రాగు, సాగునీరు అందిస్తామని మంత్రి ఈ సందర్భంగా పేర్కొంటూ,
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి ప్రాజెక్ట్ పోలవరం ప్రాజెక్టు నిర్మాణం ఎంత ముఖ్యమో ఆ పోలవరం ప్రాజెక్టు కోసం తమ భూముల్ని తమ ఆస్తుల్ని త్యాగం చేసినటువంటి నిర్వాసితులు కూడా మాకు అంతే ముఖ్యం. ఈ రోజు చంద్రబాబు పాలనలో మరి ఆ నిర్వాసితులందరూ కూడా పండుగలు చేసుకుంటున్నారు ఊరు ఊరు వాడ కూడా. ఈ రోజు మాకు నష్టపరిహారం మా అకౌంట్లోకి నేరుగా అందుతుందని ఈవేళ ఆ ముంపు గ్రామాల్లో ఎంతో మరి పండుగ వాతావరణం ఈవేళ నిర్వాసితుల్లో నెలకొంది.
చైనాలో వ్యాప్తి చెందుతున్న హ్యూమన్ మెటానిమో వైరస్ హెచ్ఎంపీవీ కేసులు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా నమోదు కాలేదని ప్రజారోగ్య కుటుంబ సంక్షేమ శాఖ డైరెక్టర్ పద్మావతి తెలిపారు. ప్రజలెవరూ భయాందోళనలు చెందాల్సిన అవసరం లేదని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నాయని వెల్లడించారు. వైరస్ వ్యాప్తిని నిరోధించడానికి కోవిడ్ సమయంలో పాటించిన తరహాలోనే జాగ్రత్తలు పాటించాలని ఆమె సూచించారు. రాష్ట్ర స్థాయి పాలిటెక్ ఫెస్ట్ను ఈరోజు నుంచి మూడు రోజుల పాటు Vijayawada లో నిర్వహించనున్నట్టు ఆంధ్రప్రదేశ్ సాంకేతిక విద్యాశాఖ డైరెక్టర్ గణేష్ కుమార్ తెలిపారు. మేక్ ఇన్ ఇండియాకు అనుసంధానంగా రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మక స్కిల్ ఏపీ ప్రోగ్రాంలో భాగంగా విద్యార్థుల్లో సృజనాత్మకత, శాస్త్రీయ ఆలోచనలు, పరిశోధనలను పెంపొందించేందుకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు ఆయన వెల్లడించారు. నగరంలోని లబ్బిపేట ఎస్ఎస్ కన్వెన్షన్ హాల్లో ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పారు. జిల్లా స్థాయిలో నిర్వహించిన ప్రాజెక్టుల నుంచి రెండు వందల నలభై తొమ్మిది ప్రాజెక్టులను రాష్ట్ర స్థాయి ప్రదర్శనకు ఎంపిక చేశామని ఆయన పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఏడాదిలో యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాలు ఇచ్చామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్లోని ప్రజాభవన్లో నిర్వహించిన రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. సివిల్స్ మెయిన్స్ ఉత్తీర్ణత సాధించి ఇంటర్వ్యూకి ఎంపికైన అభ్యర్థులకు ఆర్థిక సాయాన్ని అందించారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ,
తెలంగాణ రాష్ట్రంలో యాభై ఐదు వేల నూట నలభై మూడు ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు మన ప్రభుత్వం చేపట్టింది. ఇంతవరకు ఏ రాష్ట్రము ఏ సంవత్సరం కూడా ఇన్ని ఉద్యోగ నియామకాలు చేపట్టలేదు. అది పోలీసు నియామకాలు కావచ్చు, టీచర్ల నియామకాలు కావచ్చు, పారామెడికల్ సిబ్బంది కావచ్చు, ప్రతి శాఖలో సింగరేణిలో కూడా ఉన్న కారుణ్య నియామకాలు కావచ్చు. నేను గర్వంగా మొదటి సంవత్సరంలోనే యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగ నియామకాలు చేపట్టడం ద్వారా దేశానికే తెలంగాణ రాష్ట్రం ఆదర్శంగా నిలబడ్డదని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
అంధుల కోసం ప్రత్యేక లిపి సృష్టించి వారికి జ్ఞానమార్గాన్ని ప్రసాదించిన మహనీయులు ఫ్రెంచి విద్యావేత్త లూయి బ్రెయిలీ వర్ధంతి ఈరోజు. పద్దెనిమిది వందల తొమ్మిది జనవరి నాలుగో తేదీన ఫ్రాన్స్లోని క్రూవేలో జన్మించిన బ్రెయిలీ తన పరిశోధనల ద్వారా అంధులకు ప్రత్యేక లిపి సృష్టించి విప్లవాత్మకమైన మార్పులకు నాంది పలికారు. అతి కీలకమైన అంశాన్ని శోధించి ఎందరో చూపులేని వారికి ఆరాధ్యుడైన బ్రెయిలీ పద్దెనిమిది వందల అరవై రెండు జనవరి ఆరో తేదీన నలభై మూడేళ్ల వయసులో కన్నుమూశారు. ఈ సందర్భంగా అంధుల కోసం ఆయన చేసిన విశిష్ట సేవలను ప్రపంచవ్యాప్తంగా ప్రజలు స్మరించుకుంటున్నారు. తెలంగాణలో బీసీ కార్పొరేషన్ ద్వారా కాటమయ్య భద్రతా కిట్ల రెండో విడత పంపిణీలో భాగంగా పదివేల మంది లబ్ధిదారులకు కిట్లను అందజేస్తామని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని పలు వార్డుల్లో వివిధ అభివృద్ది పనులకు ఆయన నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో తయారు చేసిన కిట్లను ప్రభుత్వం గీత కార్మికులకు అందజేస్తోందన్నారు. బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో గీత కార్మికులకు కిట్లపై అవగాహన కల్పిస్తున్నామని చెప్పారు. వీటిని కట్టుకుని చెట్లు ఎక్కడం ద్వారా ఎటువంటి ప్రాణహాని ఉండదని, ఈ అవకాశాన్ని గీత కార్మికులు సద్వినియోగం చేసుకోవాలని మంత్రి సూచించారు.
సంక్రాంతి రద్దీ దృష్ట్యా ఉభయ తెలుగు రాష్ట్రాల మధ్య యాభై రెండు అదనపు రైళ్లు నడపనున్నట్టు దక్షిణ మధ్య రైల్వే వెల్లడించింది. తెలంగాణలోని సికింద్రాబాద్, కాచిగూడ, చర్లపల్లి రైల్వే స్టేషన్ల నుంచి ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ, నర్సాపూర్, తిరుపతి, శ్రీకాకుళం ప్రాంతాలకు ఈ రైళ్లు నడపనున్నట్టు తెలిపింది. ఆయా ప్రాంతాలకు రేపటి నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు ఇవి అందుబాటులో ఉంటాయని వెల్లడించింది. ఈ మేరకు దక్షిణ మధ్య రైల్వే ఒక ప్రకటన విడుదల చేసింది. దేశంలోని ఆలయాలకు స్వయం ప్రతిపత్తి కల్పించి వాటి నిర్వహణను హిందువులకే అప్పగించాలని స్వామీజీలు, ధార్మిక సంస్థల ప్రతినిధులు కోరారు. కృష్ణా జిల్లా కేసరపల్లిలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిన్న హైందవ శంఖారావం సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ జాతీయ ప్రతినిధులు, బీజేపీ నాయకులు, మఠాధిపతులు, పీఠాధిపతులు, స్వామీజీలు పాల్గొన్నారు. ఈ సభలో బీజేపీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి పాల్గొని మాట్లాడారు. హిందూ ధర్మాన్ని, సాంప్రదాయాలను కాపాడాలని, దేవాలయాలకు రక్షణ కల్పించాలని చెప్పారు. అయోధ్య రామమందిరం తరహాలో దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి కల్పించాలని పేర్కొన్నారు. మాతృభాషను భవిష్యత్ తరాలకు అందించాల్సిన బాధ్యత అందరిపై ఉందని మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు అన్నారు. హైదరాబాద్లో నిర్వహిస్తున్న అంతర్జాతీయ తెలుగు సమాఖ్య మహాసభలకు ఆయన హాజరై మాట్లాడారు. తెలుగులో మాట్లాడడం అందరూ అలవాటుగా చేసుకోవాలని అన్నారు. దేశంలో గొప్ప పదవుల్లో ఉన్నవారంతా మాతృభాషలో చదువుకున్న వారేనని చెప్పారు. ప్రాథమిక విద్యను తెలుగు భాషలో అందించాలని వెంకయ్యనాయుడు అన్నారు. రబీ సీజన్లో ఆంధ్రప్రదేశ్కు కేంద్ర ప్రభుత్వం ఇరవై రెండు పాయింట్ మూడు సున్నా లక్షల టన్నుల ఎరువులను కేటాయించిందని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. ఈ నెలలో రెండు పాయింట్ రెండు తొమ్మిది లక్షల టన్నుల యూరియాకు గాను రెండు పాయింట్ మూడు రెండు లక్షల టన్నులు కేటాయించిందని ఒక ప్రకటనలో వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలంటే రవాణా సౌకర్యాలు కీలక పాత్ర పోషిస్తాయని కేంద్ర రైల్వే శాఖ సహాయ మంత్రి వి సోమన్న తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు చిత్తూరు జిల్లా పర్యటనలో భాగంగా ఆర్గానిక్ కుప్పం కార్యక్రమంలో పాల్గొంటారు. హైదరాబాద్లోని ఆరాంఘర్ జూ పార్క్ పైవంతెనను తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈరోజు ప్రారంభిస్తారు. రాష్ట్ర స్థాయి పాలిటెక్ ఫెస్ట్ ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు Vijayawada లో జరగనుంది. తెలంగాణలో కాటమయ్య భద్రతా కిట్ల రెండో విడత పంపిణీలో భాగంగా పదివేల మందికి కిట్లను అందజేస్తామని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు. ప్రాంతీయ వార్తలు తిరిగి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాలకు వినవచ్చు.